కూడా చేయాలి. ఈ యొక్క శ్రీరామ కాలనీ వాసుల ఈ ముత్యాలమ్మ గుడి, మరి ఆ తర్వాత ఊరు ముత్యాలమ్మ కూడా చేయాలనే ఆలోచనతో ఇంతకుముందు చేసినాము, అది కొద్దిగా మాట్లాడేది ఉంది.
అమ్మా ఏయ్
ఇవన్నిటికీ ఇక్కడ ఉన్న గుళ్ళకు అన్నిటికీ ఒక బోరు ఉన్నది. ఇక్కడ ఆ బోరుకు మోటార్ పైపులు లేవు, అవి కావాలనే ఆలోచనతో మరి ఎట్లా చేయాలనే ప్లానింగు చేద్దాం అనుకున్నప్పుడు గోలి లింగస్వామి ముందుకొచ్చి ఒక దాదాపుగా సుమారుగా ఒక లక్ష రూపాయల ఖర్చుతో ఇప్పుడు బోరు మోటార్ పెడుతున్నందుకు మన అందరం ఊరు తరపున అందరం ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఒక శాలువతో సత్కరిద్దాం.
వాళ్ళు లేపు చావి వాళ్ళు లేమ్మా నాన్న నుంచి అడిగి లేపు.
ముత్యాలమ్మ తల్లికి ఈ యొక్క శ్రీరామ కాలనీ వాసుల ముత్యాలమ్మ శంకుస్థాపనకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు, తల్లులకు, అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున వారి పాదాలకు నా నమస్కారాలు.
జై. అలా.
నేను ఇంతకుముందు కూడా గతంలో చాలా సార్లు చెప్పడం జరిగింది, ముగింపు సమావేశంలో, కోలాటం ముగింపు సమావేశంలో కానీ, మరి మహారాజుల రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం శంకుస్థాపనలో కానీ, మరి ఇంకా కూడా చాలా కార్యక్రమాల్లో నేను చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం నేను చేస్తున్నానంటే ఆ రోజు నన్ను కని పెంచి పెద్ద చేసిన మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు, మరి ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, అమ్మలు, అక్కలు అందరి వారి యొక్క అభిమానంతోనే నేను ఈ కార్యక్రమం చేస్తున్నానని నేను భావిస్తున్నా. ఈ ఇప్పర్తి గ్రామంలో మీ అందరికీ తెలిసిన విషయమే, మా అమ్మ నాన్నగారు ఆ రోజు ఉద్యమం బాట బట్టి అణగారిన వర్గాలకు, అట్టడుగు వర్గాలను కూడా ఒక స్థాయికి తేవాలి, వీళ్ళు బీదస్థితిలో ఎందుకు ఉండాలి, వాళ్ళకు కూడా మనలాగా మంచిగా ఉండాలి, తినాలి, నాలుగు మెతుకులు తినాలి. ఆ రోజు గంజి గట్కతోని గంజి కూడా లేకుండా బతికిన కుటుంబాలు చాలా ఉన్నాయి ఆ రోజులలో. వాళ్ళని కూడా ఒక స్థాయికి తేవాలనేసే ఆలోచన విధానంతో మరి ఆ రోజు చేసిన ఎంతో కొంత చేసిన దాని గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత పరశురాములు చెప్పినట్టు మా అమ్మ నాయన ఆ రోజు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటూ వాళ్ళకు ఒక పేరు, మా అమ్మ అనేది వారికి వాళ్ళ పేరు రాయ రావాలి నాయన, వాళ్ళ పేరు నేర్పండి, వాళ్ళ పేరు రాసుకునేటట్టు నేర్పండి అంటే మేము రాత్రి పాఠశాల నడిపడం జరిగింది. అప్పుడు పాఠశాల నడుపుతందుకు కూడా మా నాన్న డబ్బులు ఇవ్వకపోయింది. డబ్బులు ఇవ్వ ఇచ్చు చేపించడం గొప్ప కాదు, అది ఎట్లా చేసుకుంటారో ప్లాన్ మీరే చేసుకోవాలని చెప్పేవాడు. దానికి ఆదివారం ఆదివారం స్కూల్కు పోయి వచ్చి రేగల్లో పోయి ఆంధ్రబుట్టలు ఏరుకొచ్చి దాన్ని దంచి చేసి నీళ్ళ నా పాపయ్య గారి దుకాణంలో అమ్మితే ఇరవై పైసలు, పదిహేను పైసలు, ఇరవై పైసలు వస్తే దాన్ని దాన్ని ఆ గ్యాస్ నూనె పోసుకొని ఒక కందిట్లో నేర్పడం జరిగింది. ఆ తర్వాత పరశురాములు చెప్పినట్టు ఇక్కడ ఉన్న బజా బూర్జ భూస్వాములు, పెత్తందారులు కొంత మా మీద కొన్ని ఎలిగేషన్స్ పెట్టి, అంటే ఊర్లో వీళ్ళు రాత్రిళ్ళు పాఠశాల నడుపుతుంటే దొంగలు పడుతున్నారంటే జనరల్గా ఏంటంటే వాళ్ళకు జీతాలు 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 వస్తే తెలివి మీరు మళ్ళీ మమ్మల్ని ఏదైనా చేస్తారనే ఆలోచన విధానంతో నాకు చేయటం జరిగింది. ఆ తర్వాత కొన్ని ఎలిగేషన్ తర్వాత నేను పోవటం జరిగింది. అది వేరే విషయం అనుకోండి. ఈరోజు ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నానంటే ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఇప్పర్తి గ్రామంలో మా